పూర్వకమైన ఉద్యమాభివందనాలు. కన్నెపల్లి పంప్ హౌజ్కు బిఆర్ఎస్ పార్టీ నాయకత్వం అంతా కూడా వెళ్ళి అక్కడ ఉన్నటువంటి నీళ్లను ఈ యొక్క సమాజానికి చూపించి, ఈ పంపులను ఎందుకు మీరు స్టార్ట్ చేస్తలేరు అని అడిగితే కాంగ్రెస్ పార్టీ ఉలిక్కిపడ్డది, ఆ నాయకత్వం ఉలిక్కిపడ్డది. వాళ్ళు చేసేటువంటి తప్పు వాళ్ళకు అర్థమైపోయింది. ఆ తప్పును కప్పిపుచ్చుకోవడం కోసము దానికి నాయకత్వం వహించినటువంటి కొప్పుల ఈశ్వరన్న మీద ఏది పడితే అది మాట్లాడేటువంటి పరిస్థితికి దిగజారింది ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ నాయకులు, ప్రత్యేకంగా అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారు మంత్రివర్యులు. నీళ్ల కోసం అనేక పోరాటాలు, ఆ పోరాట కార్యక్రమంలో పాల్గొన్నటువంటి సమాజం తెలంగాణ సమాజం. ఆనాడు ఉద్యమంలో కూడా నీళ్లు నిధులు నియామకాల మీద సాగినటువంటి ఉద్యమమే ఈ తెలంగాణ ఉద్యమం. ఈ తెలంగాణ ఉద్యమంలో మొదటి ప్రాధాన్యత నీటికిచ్చి కేసీఆర్ గారు చెరువుల పూడికి తీత నుండి మొదలుకొంటే అనేక లిఫ్టులు, అనేక చెక్ డ్యాంలు, చివరికి కాళేశ్వరం ప్రాజెక్టు ద్వారా సముద్రంలో కలిసేటువంటి నీళ్లను ఒడిసిపట్టి సమాజానికి, తెలంగాణ రైతాంగానికి అందించాలనేటువంటి గొప్ప ఆలోచన చేసి విజయవంతంగా పూర్తి చేస్తే, ఈరోజు బీఆర్ఎస్ పార్టీ మీద కుట్ర, కేసీఆర్ గారి మీద కుట్ర, కుట్ర ఉంటే ఉండవచ్చు కాక, కానీ రైతులు ఏం చేసిండ్రు, తెలంగాణ సమాజం ఇలా ఏం చేసింది? ఇలా కాంగ్రెస్ పార్టీని గెలిపించింది కదా, గెలిపించినందుకు ఇలా ఎండబెడుతున్నారా? ఈ రైతులను ఇలా రోడ్ల పాలు రోడ్డు మీద పడే విధంగా చేస్తున్నారా? కొప్పుల ఈశ్వర్ గారు ధర్మపురిలో 6 పర్యాయాలు గెలిచిండ్రు, మంత్రిగా, చీఫ్ విప్గా, ఎమ్మెల్యేగా అనేక సేవలు అందించినారు. ధర్మపురిలో ఏ గ్రామం వెళ్ళినా ఎక్కడికి పోయినా కూడా చెప్తారు అక్కడున్న ప్రజలు కొప్పుల ఈశ్వర్ గారికి ఉన్నటువంటి నిబద్ధత, వారికి ప్రజలకు ఏం చేయాలనేటువంటి తపన ఏమి తపన ఉంటుంది. ప్రతి ఊరికి కూడా నీళ్ళు అందించాలనేటువంటి ఒక గొప్ప దాంతో ఎన్నో లక్షల కోట్ల రూపాయలను వెచ్చించి అనేక చెక్ డ్యాంలను నిర్మించినటువంటి ఒక గొప్ప నాయకుడు కొప్పుల ఈశ్వర్ గారు. వారి మీద ఏదో మాట్లాడాలి, రేవంత్ రెడ్డి మన్ననలు పొందాలని మాట్లాడితే రేపు రాబోయే కాలంలో ప్రజలు మిమ్మల్ని చీదరించుకునేటువంటి పరిస్థితి ఉంటుంది. ఇప్పటికైనా మీరు మానండి. రేవంత్ రెడ్డి కేసీఆర్ గారి మీద కోపంతో కాళేశ్వరం ప్రాజెక్టు ఆపవచ్చు గాక, కానీ రేపు మీకు ప్రజల దగ్గరికి వెళ్ళాలంటే మీకు కాళేశ్వరం కన్నెపల్లి పంప్ హౌజ్ను మన మేడిగడ్డ, అన్నారం, సుందిళ్లలో నీళ్ళు ఆపకపోతే, మీరు ఎస్ఆర్ఎస్పిలో నీళ్లు ఎత్తిపోయకపోతే మిమ్మల్ని రేపటి కాలంలో గ్రామాలలో తిరగనిచ్చేటువంటి పరిస్థితి ఉండదు అని సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఇప్పటికైనా మీరు కనువిప్పు రావాలి. మీకు మేము అడిగేది మా స్వార్థం కోసం కాదు, ప్రజల కోసం. ప్రజలు అడుగుతున్నారు కాబట్టి రైతులందరూ కూడా కన్నెపల్లి పంప్ హౌస్కి వచ్చారు. మేము నిజంగా ఒక పెద్ద కార్యాచరణ తీసుకుంటే పంప్ హౌస్లను మొన్న మేము ప్రారంభం చేసేటువంటి పరిస్థితి. మీకు కనువిప్పు కలగాలనే చెలో కన్నెపల్లి కార్యక్రమాన్ని పెట్టుకున్నాం. ఇప్పటికైనా అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారు ఆ మాటలను వెనక్కి తీసుకోవాలని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను.